మనకు తూర్పుగోదావరి జిల్లాకు వచ్చేద్దాం. తూర్పుగోదావరి జిల్లాలో దాదాపు 19 నియోజకవర్గాలు ఉన్నాయి. అత్యధికంగా ఉన్న నియోజకవర్గాలు తూర్పుగోదావరిలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ తూర్పుగోదావరిలో ప్రత్తిపాడు, ఇది తెలుగుదేశం పార్టీ ఖాతాలోకి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే పిఠాపురం, ఇక్కడ పవర్ స్టార్ Pawan Kalyan గారు పోటీ చేసిన నియోజకవర్గం మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఓట్ల పెరుగుదల శాతం 5.91 ఉంది. ఇక్కడ జనసేన అభ్యర్థి అత్యధిక మెజార్టీతో గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అలాగే కాకినాడ రూరల్లో ఇది కూడా జనసేన పార్టీ అభ్యర్థి గెలుపొందే అవకాశాలు అయితే కాకినాడ రూరల్లో ఉన్నాయి. ఇక్కడ ఓట్ల పెరుగుదల శాతం 1.33 ఉంది. ఇక పెద్దాపురం నియోజకవర్గం టీడీపీ ఖాతాలో వెళ్ళబోతుంది. ఇక్కడ కూడా 5.40% ఓట్ల పెరుగుదల కనిపించింది. ఇక కాకినాడ సిటీ అర్బన్ ఓటర్లు ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ వైపే ఉన్నారు. కాకినాడ సిటీ తెలుగుదేశం పార్టీ, అలాగే రామచంద్రాపురం తెలుగుదేశం పార్టీ, ముమ్మిడివరం తెలుగుదేశం పార్టీ, ఇట్లా ఉంది ఈ పిక్చర్ అయితే. ఇక అమలాపురం, ఇది ఎస్సీ నియోజకవర్గం అమలాపురం అనేది. ఇక్కడ అమలాపురంలో ఓట్ల పెరుగుదల శాతం తగ్గింది, 0.11% తగ్గింది. ఇది వైఎస్ఆర్సీపీ ఖాతాలోకి వెళ్ళిపోతుంది అనేది నా అంచనా. ఇక అలాగే రాజోలు అనేది ఇక్కడ ఇది ఎస్సీ నియోజకవర్గము. ఇక్కడ రాజోలు కూడా వైఎస్ఆర్సీపీ ఖాతాలోకి వెళ్ళబోతుంది అనేది ఇక్కడ కూడా పర్సంటేజ్ ఆఫ్ పోలింగ్ కొంత తగ్గింది, లైట్గా తగ్గింది. ఇక పి గన్నవరం కూడా అది వైఎస్ఆర్సీపీ ఖాతాలోకి వెళ్ళబోతుంది. 1.61% ఓట్ల పెరుగుదల కనిపించినా కానీ ఇది వైఎస్ఆర్సీపీ ఖాతాలోకి వెళ్ళబోతుంది అనేది నా లెక్క. ఇక కొత్తపేటకు వచ్చేసరికి ఇక్కడ ఇది కూడా 1.3% పెరుగుదల ఉంది కానీ ఇది వైఎస్ఆర్సీపీ ఖాతాలోకి వెళ్ళబోతుంది అనేది నా అంచనా. ఇక మండపేటకు వచ్చేసరికి తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తుంది. ఇక రాజానగరం వచ్చేసరికి జనసేన పార్టీ తెలుగుదేశం కూటమి అభ్యర్థి జనసేన పార్టీ అభ్యర్థి పోటీ చేశారు ఇక్కడ. అలాగే అనపర్తికి వచ్చేసరికి బీజేపీ అభ్యర్థి గెలుపొందే అవకాశాలు ఉన్నాయి. ఇక Rajahmundry urban TDP, Rajahmundry rural కూడా టీడీపీనే. ఇక్కడ రాజమండ్రి అర్బన్లో 1.84% పెరుగుదల శాతం కనిపించింది. ఇక జగ్గంపేటకు వచ్చేసరికి ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఖాతాలో ఉంది. ఈ ఓట్ల తరుగుదల ఇక్కడ తరుగుదల ఉంది. అంటే 2019 పోలిస్తే 1.59% తగ్గుదల అయితే అక్కడ ఉంది. ఇది వైఎస్ఆర్సీపీ గెలుపొందే అవకాశాలు ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి. ఇక తునికి వచ్చేసరికి ఇక్కడ టఫ్ ఫైట్ ఉన్నా కానీ టీడీపీకి ఎడ్జ్ అయితే ఉంది, టీడీపీ అభ్యర్థి గెలుస్తారు ఇక్కడ. ఇక రంపచోడవరంకి వచ్చేసరికి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలుపొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ కూడా మా ఓట్ల శాతం తగ్గింది బాగా, అంటే -2.06% ఓట్ల తగ్గుదల కనిపించింది. ఇది ఈ 19 నియోజకవర్గాలకు సంబంధించిన పిక్చరు. ఈ 19లో టీడీపీ పార్టీకి 9, జనసేనకు 3, అలాగే బీజేపీకి 1, వైఎస్ఆర్సీపీకి 6, ఇలా ఉంది ఫైట్. నెక్స్ట్ మనకి పశ్చిమ గోదావరి జిల్లాకు వెళ్ళిపోతాం. పశ్చిమ గోదావరి జిల్లాలో దాదాపు 15 నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ 15 నియోజకవర్గాల్లో కూడా స్టార్టింగ్ వచ్చేసరికి కొవ్వూరు వద్దాం. ఇది ఎస్సీ నియోజకవర్గం. ఇక్కడ కూడా ఓట్ల పెరుగుదల శాతం తగ్గింది, ఇక్కడ పెరగలేదు, తగ్గింది. ఇది వైఎస్ఆర్సీపీ ఖాతాలోనే నేను వేశాను.
తర్వాత నిడదవోలు నియోజకవర్గంకి వచ్చేసరికి ఇది 2.51% ఓటు పెరుగుదల ఉంది. ఇది మిత్రపక్షమైన జనసేన అభ్యర్థి, టీడీపీ మిత్రపక్షం జనసేన అభ్యర్థి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ఆచంటకు వచ్చేసరికి మనకు ఇక్కడ 3.65% ఓట్ల పెరుగుదల కనిపించింది. తర్వాత పాలకొల్లుకు వచ్చేసరికి టీడీపీ అభ్యర్థి ఇక నిమ్మల రామానాయుడు గారు వాళ్ళు ఆయన అత్యధిక మెజార్టీతో గెలుపొందే అవకాశాలు అయితే పాలకొల్లులో కనిపిస్తుంది మనకి. తర్వాత నరసాపురంకి వచ్చేసరికి 3.84% ఓట్ల పెరుగుదల ఉంది. జనసేన అభ్యర్థి ఇక్కడ గెలుపొందుతారు. భీమవరం కూడా జనసేన అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నాయి. 2% దాకా ఓట్ల పెరుగుదల కనిపించింది ఇక్కడ. ఇక ఉండి రఘురామకృష్ణరాజు గారు పోటీ చేశారు. ఇది ఇక్కడ 2% ఓట్ల పెరుగుదల కనిపించింది. ఇది తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రఘురామకృష్ణరాజు గారే గెలుపొందే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత తణుకు వచ్చినా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఇక్కడ గెలుపొందుతారు. ఇక్కడ ఓట్ల పెరుగుదల 1.61 అనేది కనిపించింది. తర్వాత తాడేపల్లిగూడెంకి వచ్చేసరికి ఇక్కడ మిత్రపక్షం జనసేన పార్టీ అభ్యర్థి పోటీ చేశారు. ఓట్ల పెరుగుదల శాతం ఏంటంటే 2.07 ఉంది. జనసేన అభ్యర్థి ఇక్కడ గెలుపొందుతారు. ఇక ఉంగుటూరుకు వచ్చేసరికి ఇక్కడ కూడా జనసేన అభ్యర్థి, మిత్రపక్షం అయిన జనసేన అభ్యర్థి ఉన్నారు కాబట్టి ఇక్కడ ఓట్ల పెరుగుదల 1.35 ఉంది. ఇక దెందులూరుకు వచ్చేసరికి ఇక్కడ చింతమనేని ప్రభాకర్తో పాటు అబ్బయ్య చౌదరి గారు గట్టి టగ్ ఆఫ్ వార్గా ఫైట్ జరుగుతుంది. కానీ ఇది ఇక్కడ ఏంటంటే ఓట్ల పెరుగుదల ఉన్నా కానీ 1.51 ఉన్నా కానీ ఇది వైఎస్ఆర్సీపీ అభ్యర్థే గెలుపొందే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇక ఏలూరు అసెంబ్లీకి వచ్చేసరికి ఏలూరు ఇదేమంటే అర్బన్ ఓటర్లు అనుకున్నాం కాబట్టి మనం అర్బన్ ఓటర్ల ప్రభావం చాలా వరకు ఉంటుంది కాబట్టి ఓట్ల పెరుగుదల కూడా 3.10% ఓట్ల పెరుగుదల ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుపొందే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇక గోపాలపురంకి వచ్చేసరికి పెరుగుదల శాతం 1% దాకా ఉంది కానీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఇక్కడ గెలుపొందుతారు. అలాగే చింతలపూడి కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి. ఇక్కడ ఏంటంటే ఎస్టీ ఓటర్లు ఎక్కువగా ఉన్నారు, ఎస్సీ ఓటర్లు కూడా ఎక్కువగా ఉన్నారు. ఎస్టీ ఓటర్ల ప్రభావం కూడా ఎక్కువగా ఉంది కాబట్టి ఎస్టీ ఓటర్లు అందరూ కూడా దాదాపు టీడీపీ వైపే ఉన్నారు. కాబట్టి టగ్ ఆఫ్ వార్కి ఫైట్ ఉన్నా కానీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుపొందే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే పోలవరంకి వచ్చేసరికి ఇక్కడ కీన్ ఫైట్ అయితే ఉంది. ఓట్ల పెరుగుదల కాకుండా కొంత తగ్గింది అనుకోవచ్చు. 0.35% ఓట్ల తగ్గుదల కనిపించింది. ఇది కీన్ ఫైట్లోనే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనకి వెస్ట్ గోదావరికి వచ్చేసరికి 15 నియోజకవర్గాల్లో 7 నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు, జనసేన అభ్యర్థులు 5, వైఎస్ఆర్సీపీ 2కి పరిమితం అయిపోయిందని చెప్పొచ్చు. కీన్ ఫైట్ ఒకటి మాత్రం ఇక్కడ ఉంది. ఇది వెస్ట్ గోదావరి ముఖ చిత్రం.